ప్రభుత్వం నిర్వహించే పశువైద్య శిబిరాలు పాడి రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత, పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ అంబేద్కర్ అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం చొల్లంగిలో జరిగిన కార్యక్రమంలో 58 గేదెలు, 14 ఆవులకు గర్భకోశ పరీక్షలు నిర్వహించి కృత్రిమ గర్భ నిర్ధారణ, నట్టల మందు ఉచితంగా పంపిణీ చేశామని పశు సంవర్ధక శాఖ assistant director doctor D Brahmaveda తెలిపారు. లింగ నిర్ధారణ, వీర్యం దాని ప్రాముఖ్యతను రైతులకు వివరిస్తున్నామన్నారు. ఈ నెల 15వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు నెల రోజులు పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయనున్నట్లు వెల్లడించారు. దీనిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పశువులకు అవసరమైన మందులను రైతులకు ఎంపీపీ సునీత అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాయుడు గంగాధర్, కట్ట త్రిమూర్తులు, గర్రే లక్ష్మీనారాయణ, పులపకూర త్రిమూర్తులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డాక్టర్ కాంతారావు, పశు వైద్యులు ఏవిఎస్ శుభశ్రీ, డి శుభ, సుధీర్, కళ్యాణి, పలువురు రైతులు, సిబ్బంది పాల్గొన్నారు.
పాడి పసి ఘనాభివృద్ధిని పెంపొందించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎంచేతంటే రైతు ప్రజలందరికీ కూడా ముఖ్యమైనది పొద్దుట లేస్తే పాలు, ఒకే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ వాటిని మరి ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిదని కూడా ఈ సందర్భం మనం చేసుకుంటూ పూనుకొని పైన కలెక్టర్ గారికి వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి శాఖ మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి ఏ స్థాయి నుంచి మీరు చేస్తారో చేసి, సో దానికి సంబంధించి ఇంతకుముందు ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. దీని మీద పూర్తిగా దృష్టి పెట్టి మా మండలానికి మరి మీరు చేయవలసినటువంటి పూర్తి సేవలు అందిస్తే మా రైతులు కూడా ఉపయోగకరంగా ఉంటుందని అయితే మేము భావిస్తూ మండల పరిషత్ ప్రెసిడెంట్గా ఈరోజు మిమ్మల్ని అభినందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయమైనందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఎంపీటీసీ గారు ఉన్నారు, ఆయన కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన కూడా చక్కటి సేవలు అందిస్తున్నారు, ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సో ఈరోజు సందర్భం ఏంటంటే, నా పేరు doctor K Kantharao, executive officer, జిల్లా పశుగణాభివృద్ధి సంఘము Kakinada డిఓగా చేస్తున్నాను. మా యాక్టివిటీస్ ఏంటంటే మెయిన్ బ్రీడింగ్ యాక్టివిటీస్ ఉంటాయి. బ్రీడింగ్ పశువుల్లో పునరుత్పత్తికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ మేము జిల్లా మొత్తం చూస్తాము. ఈరోజు సందర్భం ఏంటంటే మనం సెప్టెంబర్ నెలలో ప్రతి మండలానికి ఒక క్యాంప్ ఒకటి పెడతాం, ఫెర్టిలిటీ క్యాంప్. ఈ ఫెర్టిలిటీ క్యాంప్లో ఎదకరాని పశువులు కానీ, గర్భకోశ వ్యాధులకు సంబంధించిన ఏదైనా పశువులు కానీ వాటికి ట్రీట్మెంట్ చేసేసి వాటికి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ రైతులకు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అంటే ఈ క్యాంపులో మనం దగ్గర దగ్గరగా 20,000 రూపాయల మందులు రైతులకు ఉచితంగా ఇస్తాము. నిపుణులైన డాక్టర్స్ తోటి పరీక్ష చేసేసి వాటికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై కావడానికి కూడా మందులు ఇస్తాము. తర్వాత ఫాలోఅప్ ట్రీట్మెంట్కి కూడా మందులన్నీ పుష్కలంగా ఇవ్వటం జరుగుతుంది. ఇంకొకటి మనము ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే, మనకి ఇంతకుముందు లింగ నిర్ధారక వీర్యం అనేది ఒక స్కీమ్ ఒకటి ఉన్నది. బిఫోర్ అంటే మనకి జూలై నెలకు ముందు ప్రతి రైతు ఒక 500 రూపాయలు కట్టేసి రిజిస్టర్ అయితే.